ఒకప్పుడు ఓ చిన్న గ్రామంలో రఘు అనే గరీబు రైతు ఉండేవాడు. అతనికి తక్కువ భూమి మాత్రమే ఉండేది. కానీ అతను చాలా కష్టపడి పనిచేసే, నిజాయితీగా బ్రతికే మనిషి. ప్రతిరోజు సూర్యుడు ఉదయించేలోపు పొలానికి వెళ్ళేవాడు. మర్యాదగా పనిచేసి సాయంత్రం వరకు పచ్చని నేలతో మమేకమయ్యేవాడు. రఘు భార్య గౌరీ మరియు చిన్న కొడుకు సంవత్సరం ఊరిలో భయంకరమైన ఎండలు వచ్చాయి.
బాధల భర్త ఒక చందు వీళ్ళే అతని ప్రపంచం.
వాన పడలేదు. పంటలన్నీ పొలాల్లోనే ముడుచుకున్నాయి. తినడానికి తిండి లేదు. కొత్త పంట వేసేందుకు విత్తనాలు లేవు. అప్పు అడిగిన ప్రతివాడు మొహం చాటేశాడు. బాధలో రఘు భార్య గౌరీ తన గాజులు, నల్లపూసల మాలలు అమ్మి తన భర్తకు సహాయం చేసింది. అహంకారపు జమీందారు ఊరిలో ఉన్న ధనిక జమీందారు ఠాకూర్ విక్రమ్ సింగ్ రఘు భూమిని దక్కించుకోవాలనుకున్నాడు. ఒక నెలలో అప్పు తీర్చలేకపోతే నీ భూమి నాది అవుతుంది అన్నాడు. ఒక కల, రైతు ఆశ. అది జరిగిన రాత్రి రఘు ఒక కల చూశాడు. అందులో ఓ సాధువు వచ్చి ఇలా అన్నాడు: నీ నిజాయితీ, కష్టపడి పనిచేసే మనసు నీకు వరదానంగా మారుతూ ఉంది. ధైర్యం కోల్పోకుము. రఘు తెల్లవారితే లేచి తనలో ఉన్న బలాన్ని మొత్తం ఉపయోగించి పొలంలో పని మొదలెట్టాడు. అతని పట్టుదలను చూసిన గ్రామస్తులు సాయం చేశారు. నిజం గెలుస్తుంది. కొద్ది నెలలోనే రఘు పంటలు కలకలలాడే స్థితికి వచ్చాయి. అప్పు తీర్చాడు. జమీందారు ముఖం కిందకి వంచేశాడు. ఊరిలోని ప్రతి ఒక్కరూ రఘును సత్యవంతుడు అని ప్రశంసించారు.